సో మళ్ళీ బతిమాలుకుంటున్న మాజీ సీఎం jagan Z+ భద్రతను పునరుద్ధరించేలా ఆదేశించండి. కూటమి ప్రభుత్వం నన్ను అంతమొందించాలని చూస్తుంది. హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసిన jagan. రాష్ట్ర ప్రభుత్వం తనకు ఉన్న Z+ category భద్రతను కుదించడాన్ని సవాలు చేస్తూ మాజీ సీఎం jagan హైకోర్టులో ఉత్తర్వులు అయితే వాద్యం దాఖలు చేశారు. కేంద్ర హోంశాఖ తనకు Z+ భద్రత కల్పించిందన్నారు. ఓట్ల లెక్కింపునకు ఒక రోజు ముందు తనకు ఏ విధమైన భద్రత ఉందో దాన్ని పునరుద్ధరించేలా రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆదేశించాలని కోరారు. కేంద్ర హోంశాఖ కార్యదర్శి, రాష్ట్ర హోంశాఖ ముఖ్య కార్యదర్శి, రాష్ట్ర జీడీపీ, రాష్ట్ర స్థాయి సెక్యూరిటీ రివ్యూ కమిటీ తదితరులను ప్రతి వాదులుగా పేర్కొన్నారు. 2019లో తనపై కోడికత్తితో దాడి జరిగిందని, సీఎం కాకముందే ఉన్న స్థాయి భద్రత కల్పించారన్నారు. అయితే సీఎం అయ్యాక 139 మందితో భద్రత కల్పించారని తెలిపారు. ఎన్నికల ఫలితాలు వచ్చాక మే నెలలో ఎలాంటి సమాచారం లేకుండా భద్రతను 59 మందికి కుదించారన్నారు. ప్రస్తుతం చాలామంది ఎమ్మెల్యేలకు ఉన్న పిఎస్ఓ వ్యక్తిగత భద్రతాధికారుల కంటే తనకు తక్కువ పిఎస్ఓలు ఉన్నారని వివరించారు. కూటమి ప్రభుత్వం తనను అంతమొందించాలని చూస్తుందన్నారు. ఈ అంశాలను పరిగణలోకి తీసుకొని Z+ భద్రతను పునరుద్ధరించేలా చర్యలు ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వానికి ఆదేశించాలని చెప్పేసి హైకోర్టుని అయితే ఆశ్రయించడం జరిగిందనమాట. సో 50 మంది ప్రజెంట్ అయితే ఈయనకి భద్రత ఉన్నారంట, వారు సరిపోరు, మళ్ళీ 139 మంది కావాలని చెప్పేసి ఈయన అయితే అడుగుతున్నారన్నమాట. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.